యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఈ ఉదయకాలమున మరి ప్రతి ఒక్క మనిషి నా చిత్త ప్రకారంగా జరుగుతుంది, నేను అనుకున్నట్లే అవుతుంది అనుకుని ఎంతోమంది ఈ లోకాన్ని జీవిస్తున్నారు. అయినా ఒక భక్తుడు ఒక పాట ముఖాంతరంగా ఇలా చెప్తున్నాడు. ఏమంటే, EnniThalachinaa Edi Adiginaa, EnniThalachinaa Edi Adiginaa, జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. ఎన్ని తలచినా ఏది అడిగినా, ఎన్ని తలచినా నేను ఏది అడిగినా, జరిగేది నీ చిత్తమే నా ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్యకై లేచి ఉంటిని, నీ వాక్యకై లేచి ఉంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. నీ తోడు లేక, నీ ప్రేమ లేక, ఇలలోన ఏ ప్రాణి నిలవలేదు. నీ తోమ లేక, నీ ప్రేమ లేక, ఇలలోన ఏ ప్రాణి నిలవలేదు. అడవి పూలే నీ ప్రేమ పొందగా, అడవి పూలే నీ ప్రేమ పొందగా, నా ప్రార్థన ఆలకించుమా నా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా, ఎన్ని తలచినా ఏది అడిగినా, జరిగేది నీ చిత్తమే నా ప్రభువా, జరిగేది నీ చిత్తమే. ఎన్ని తలిచినా మనము ఎన్ని అనుకున్నా జరిగేది దేవుని చిత్తం మాత్రమే. దేవుడు మీ ప్రార్థనని ఆలకించి మీకు కావలసిన ప్రతి కార్యాలను దేవుడు ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you. Thank you.